మీరు ఈతకల్లు, తాటికల్లు రుచి చూసి ఉంటారు. కానీ ఇంతకీ వేపకల్లు టేస్ట్ తెలుసా మీకు? ఎప్పుడైనా టేస్ట్ చేశారా? ఏంటి సామి వేపకల్లా మా చెవిలో పూలు పెడుతున్నావా అని అనుకోకండి. అవును, ఇప్పుడు వేపకల్లు కోసం అక్కడి జనం క్యూ కడుతున్నారు. వేప చెట్టు నుంచి ఎవరూ గియ్యకుండానే కల్లోస్తూ అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తుంటే, మరోవైపు ఈ కల్లు ఆరోగ్యానికి చాలా మంచిదంటూ దానిని ఓ పట్టుపట్టేందుకు జనం ఎగబడుతున్నారు. ఈ వింత ఘటన నిజామాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం కారేపల్లి గ్రామంలో గత వారం 10 రోజుల నుంచి వేప చెట్టుకు కల్లు కారుతోంది. అది చూసిన ఆ చెట్టు యజమాని భూమన్న చెట్టుకు బాటిల్ కట్టి వచ్చిన వేప కల్లును సాకపెట్టారు. అది తాగి చూసిన భూమన్న వేప చెట్టు కల్లు భలే టేస్ట్గా ఉందన్నారు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా బయట స్థానికులకు తెలియడంతో జనం వేప చెట్టు కల్లును టేస్ట్ చేయటానికి భూమన్న ఇంటికి క్యూ కడుతున్నారు. ఈ వేప కల్లు తాగితే షుగర్, వాతం లాంటి వ్యాధులు తగ్గుతాయని గ్రామస్తులు అంటున్నారు.